హాయ్ అండి అందరికీ. మా ఊర్లో వాగు చూడండి ఎట్లా వస్తుందో వాగు. పొద్దుగాలనైతే అసలు మనుషులు దాట రాకుండా ఉండే. వ్యాన్లు రాలేదు, బస్సు రాలేదు, ఆటోలు వెళ్ళలేదు. ఎప్పుడు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అయితే పన్నెండు ఒకటి గంటల వరకు అసలు ఏం అక్కడిక్కడ వెళ్ళనే వెళ్ళలేదు జనాలు ఎవ్వరు. ఒంటి గంటకు అట్లా కొంచెం జర తగ్గింది, వాగు తగ్గింది. అప్పుడు బర్రెలని ఎడ్లని ఇడుచుకునేటోళ్ళు ఇడుచుకున్నారు. బర్రె వాగులకు గల ఏం శ్రీధర్, వాగులో ఎంజాయ్ చేస్తున్నావా? Good evening, thank you.
చేపలు వస్తున్నాయి మేడం.
చేపలు లేవు. ఏమో ఏమో నేను ఇప్పుడే వచ్చిన. పొద్దుగాల అసలు దాటడానికి లేదు కదా.
ఉండొచ్చు. బాగా తగ్గింది పొద్దుగాల. పొద్దుగాల వ్యాన్లు వాళ్ళు.
ఓయమ్మ, పొద్దుగాల ఇది కనపడలేదు శ్రీధర్, నేను వచ్చిన పొద్దుగాల. మంచిగా బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది మన ఊరికి కదా. ఎన్ని గంటలకు ఇడిచినావు అబ్బా బర్లని? మూడు గంటలకు. అంటే మూడు గంటల దాకా బాగా బుక్కలేదా? అవును నిజంగా.
అయినా బాగానే ధైర్యంగా వెళ్ళినావు మూడు గంటలకైనా. భయమైనా అది? అబ్బో, అన్నెమ్మటి పోయినావు. ఆహా, అన్నేమటి పోయినా మళ్ళీ అన్నేమటి వస్తున్నావు. ఓహో, కాలువ ఫుల్ వస్తున్నాలి కదా ఆ కాలువ. బాగా వస్తే బాగుంటుంది, మంచిగా పంటలు పండుతాయి, బోర్లు ఎక్కువ పోస్తాయి, బాగుంటుంది. కానీ మాకు అవతలకి ఇవతలకి నడవాలంటే కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మా పొలాలు మొత్తం ఇటు సైడే ఉన్నాయి చాలామందివి, మా ఒక్కరివని ఏం కాదు, చాలామంది ఉన్నాయి. వాళ్ళందరూ ఇట్లా ఉదయం సాయంత్రం పోవాలంటే మస్తు ఇబ్బంది. శ్రీధర్ వాగు దాటొస్తుందా లేదా అని వచ్చిండంట. శ్రీధర్, ఎక్కువ వస్తున్నాయి అటు సైడ్ నీళ్ళు. పొద్దుగాల ఇవి కనపడలేదు. వచ్చినావా నువ్వు ఇటు?
చేపలే
అక్కడ సైడ్ ఎట్లా వస్తుంది వాగు?
అక్కడ సైడ్ ఇంకా ఘోరం.
అంతేనా? ఆహా. అక్కడ సైడ్ ఇంకా ఘోరంగా వస్తుందా?
చేపలు ఎక్కుతున్నాయి మేడం ఆడ.
ఎక్కడ కనిపిస్తున్నాయా నీకు?
ఆడ ఆ, కనిపిస్తుంది చూడండి.
కనిపించినాయా? చూద్దాంపా.
చూడండి.
చేపలు వస్తున్నాయంట, చూసి వస్తాం. ఒక్క చేప కనిపించిందా?
కనిపిస్తుంది మేడం. పోంగానే ఇట్లా పెట్టాను.
ఆహా, అమ్మో, నేను ఫస్ట్ అమ్మ బండి వస్తుందిగా.
ఆ,
శ్రీధర్, నేను ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు మస్తు భయమైంది. అప్పుడు అన్న తీసుకొచ్చిండు, వెంకటన్న. అమ్మో,
చేపలు బాగా.
వావ్.
మేడం
ఆ, ఆ, ఆ. వావ్, చేపలు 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 ఎక్కడ పోయింది
మాయా
అంటే ఇటు చివరకుంటే కనిపిస్తాయా?
చివరికి ఇంకో ఇలా ఇలా ఇలానే ఉన్నాయి
ఆ, ఓ.
టీచర్
పట్టుకున్నావా? పట్టుకున్నావంట. ఆ.
అది ఉరుకుతుంది ఉరకలు.
అంటే అటు పోకుండా మళ్ళీ ఇటు రివర్స్ చేపలు ఎక్కుతున్నాయి అంటారు అట్లనేమో, అటు పోయినాయి మళ్ళీ ఇటు రివర్స్ వస్తట్టుంది కదా. శ్రీధర్ ఒకసారి ఇంతకు ముందుకు ఒకసారి అక్కడ ఈ ఈ రాళ్ళు మొత్తం ఉన్నాయి.
చేపలు కొట్టాలి గడి కింద చాలా చేపలు ఉన్నాయి మేడం. అక్కడ అక్కడ పోతుంది. ఇంకో మేడం
అవునవునుగా శ్రీధర్ ఒకసారి ఇప్పుడు ఆ ఇవి ఈ గుంత ఉంది కదా, కొట్టకలే పాపం. ఈ గుంత పైకి ఉన్నప్పుడు అప్పుడైతే మన ఊరోళ్ళు ఇట్లా బట్టి ఇట్లా తెచ్చిర్రు చేపలు చాలా, నీకు గుర్తుకుందా?
ఏంటి
ఇప్పుడు ఈ డౌన్ ఉంది కదా, అది ఇట్లా పైకి ఉన్నప్పుడు అవి ఎంత కొట్టుకపోక ముందుకు.
అప్పుడు చేపలు ఏడ కూడా పడ్డాయి.
ఆ,
ఇంట్లో ఇంట్లో ఏమో పది వచ్చాడు
ఆ.
చేపలు ఒడ్డేం పడే
వావ్,
పోయింది.
రెండు చేపలు పోయినాయి. చూద్దాం అంటే కనిపిస్తాయి అవి అయినా మస్తు స్పీడ్గా పోతున్నాయి కదా. ఆ, ఇది కనిపించింది. పోయింది. ఏ, చనిపోగల
చనిపో టీచర్.
అంతేనా?
టీచర్ పట్టుకోరా.
అన్నిటికన్నా మనకు భయం అవుతుంది.
అది చిన్నగా ఉంది టీచర్, అగో అల్లనే ఉంది.
పోయిందా? ఉందా? నీ చేతి కింద ఉందా? పోయి.
మట్ట కింద పోయింది.
ఆహా.
పోనీ పట్టింగా
చేతి నుండి ఒక నిమిషం ఆగండి.
దొరికిందా?
చేతి కింద ఉంది ఎక్కడ వాళ్ళ
నీళ్ళు లేని దగ్గర అయితే ఉంటుంది కదా.
దీని నుంచి ఆడ వరకు నీళ్ళు ఉండవు.
బాగా వస్తే బాగుంది కానీ మనకేమో నడవడానికి ఇట్లా ఇబ్బంది అవుతుంది.
ఇలా చెప్పు అన్న అడ్డం పెడితే దొరికిన ఛాన్స్ ఉంది.
ఒక్క చేప మొత్తం మీద అయ్యయ్యయ్యయ్యయ్యో. శ్రీధర్ చేపలతో ఎంజాయ్ చేస్తా.
పడ్డా చేప
చంపేసినవా దాన్ని?
బతికే ఉంది.
బతికే ఉందా? ఓ అవునుగా.
పెంచుకుంటున్నాడు చేప
చేపలు వస్తున్నాయి. అవును తీసుకోదాం. కరుస్తుందా?
ఆ రోజు అలా కొన్ని నీళ్ళు వసుకోవాలి. ఆడి వరకు అయ్యే వరకు బతకనే బతకదు, చచ్చిపోతుంది.
అంతేనా? అబ్బో ఎగురుతుంది. వద్దులే వెళ్తా.
అగగు అటు వచ్చిన చేపలు మంచిగా వాడు పడుతుంది. ఇటు రాకండి, ఇటు ఇటు రండి. ఫస్ట్ దీనికి
ఇగో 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 ఇగో
ఏ టీచర్.
కన్నా పోయింది. వద్దులే వెళ్తున్నా. పోదాం దా శ్రీధర్. వావ్ వావ్ ఎట్లుంది చూడండి మా ఊరి వాగు. ఇంకొకటి వచ్చిందా? ఇంకా పోనీలే శ్రీధర్, దా వెళ్దాం దా. ఉప్పరపల్లి వాగు చూడండి, ఉప్పరపల్లి వాగు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా.